ఇగో ఇగో ఇది కేసీఆర్ పండేటువంటి ఫామ్ హౌస్. కొత్తగా కేసీఆర్ ఫామ్ హౌస్లో కట్టుకున్నటువంటి ఇల్లు, కొత్తగా కేసీఆర్ కట్టుకున్నటువంటి దాదాపు ఇదొక ఎంత అంటే ఒక పావు ఎకరంలో ఉంటుంది ఆ ఇల్లు, ఓన్లీ ఇల్లే. ఇక చండీ యాగాలు గిండి యాగాలు అన్నీ ఆన్నే చేసిండు. ఇగో కేసీఆర్కు సంబంధించినటువంటి ఇక పంప్ హౌజులు, ఇగో లిఫ్ట్లు, ఇవన్నీ అవి ఆయన డ్రిప్పు పోవడానికి. ఇగో ఇది కేసీఆర్కు సంబంధించినటువంటి చెరువు. సో రీసెంట్గా కేసీఆర్ గారు ఆయన ఫామ్ హౌస్ ఇగో గిడికెన్ గిట్లే ఉండే, ఇంత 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 ఇడిగిపోయింది. అంటే కేసీఆర్కు ఉన్నటువంటి భూమి ఎర్రవల్లో చిన్నకారు రైతులు ఒక 100 మందికి కలిపితే కూడా అంత భూమి ఉండదు. సో ఇన్ని వందల ఎకరాల భూములకు నీళ్లు తీసుకురావడానికి కేసీఆర్ వేసినటువంటి స్కెచ్చే ఇగో ఈ కుంటలు. ఈ కుంటలు నింపి డైరెక్ట్ ఈయన తెచ్చుకోవచ్చు, కానీ ఊరు జనం తుప్ప తుప్పు పూస్తారు కదా, అరే మాకు నీళ్ళు అని చెప్పి నువ్వు ఎత్తుకపోతున్నావు అని చెప్తారు కదా, అందుకోసం వాళ్ళ కుంటలు నింపిండు. ఇగో పైపు లైన్ తన దాంట్లోకే వేసుకపోతే పైపు లైన్ కోసం త్యాగం చేసిర్రు అని చెప్పి అని అన్నారు. ఆ పైప్ లైన్కి సంబంధించినటువంటి ఫోటో ఉంటుంది, దాని మీద ఒకటి నెంబర్ క్లిక్ చేయి. ఆ పైప్ లైన్ మీద నీళ్లు గుంజేటివి కూడా అందులో ఉంటాయి. పైపులు అవి చూడండి, అవి పైపులు పెద్ద, అవి చిన్నగా కనిపిస్తున్నాయి కానీ మనకు అవి చాలా పెద్ద పైపు లైన్లు. ఆ పైపు లైన్లోంచి ఇవాళ నీటిని లాగేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడు కేసీఆర్. సో ఇక ఈ పైప్ లైన్లు ఇవన్నీ అవి ఒక్కొక్క మోటార్ చాలా చిన్నది కాదు, అది చాలా పెద్ద మోటార్ అదంతా. ఆ పైప్ లైన్లోంచి నీళ్ళు ఎక్కడికి పోతున్నాయి అంటే కేసీఆర్ ఫామ్ హౌస్కు ఈజీగా వెళ్ళిపోయేటువంటి నీళ్లు. సో అది అట్లా ఉంటే ఇక మనం ఇక్కడికి వద్దాం, మళ్ళీ మన మ్యాప్ దగ్గరికి వద్దాం ఒకసారి. అంటే కేసీఆర్ ఇక్కడ 5 ఏళ్ల కింద త్యాగం చేసిండు తన భూమిని అని ఏదైతే చెప్పుకుర్రో కేవలం ఇగో ఈ చెరువును నింపడం కోసం మాత్రమే. ఇక ఆ తర్వాత కేసీఆర్ ఏం చేసిండు, ఇక్కడ కేసీఆర్ ఏం చేసిండు, అక్కడ ప్రజలకు గొర్రెలు బర్రెలు అని చెప్పి ఇగో ఇది పాండురంగ జలాశయం అని ఒకటి కొత్తది కట్టిండు సారు, పాండురంగ జలాశయము. మరి ఇక్కడ జలాశయం కట్టకపోతే ఇడికని పైప్ లైన్ రాదు కదా. ఈ పైప్ లైను ఎందుకు, ఈ పైప్ లైన్ కోసం ఇక్కడ జలాశయం కట్టిండు. వాస్తవానికి ఇక్కడ కట్టాల్సిన పని లేదు. ఎందుకు? ఇగో ఇది కోనమ్మ చెరువు, ఇది కోనమ్మ చెరువు గజ్వెల్ పట్టణ ప్రజల దాహార్తిని తీర్చినటువంటి చెరువు ఇది. ఈ చెరువుకు సంబంధించి కొంత వివాదం ఉన్నది, మాకు నీళ్లు సరిపోతలేవు అని చెప్పి వాళ్ళు వివాదం వచ్చిన తర్వాత ఇగో ఇది ఇక్కడ దీని పక్కకే ఉంది. ఈ కోనమ్మ చెరువును డెవలప్ చేయకుండా పాండురంగ జలాశయం అని ఎందుకు పెట్టినంటే సారు, రేపు పొద్దుగాల ఇక్కడి నుంచి నీళ్లు రావనుకో, ఏది కొండపోచమ్మ నుంచి నీళ్లు రావనుకో ఫామ్ హౌస్కి, ఇక సారు కట్టిన రెండో ఉపాయం ఇగో ఇది. ఏంది ఇది? ఇగో ఇది గంధమల్ల ప్రాజెక్టుకు పోయేటువంటి రూట్ ఇది. ఇంకోటి గంధమల్ల ప్రాజెక్టుకు ఇగో ఇట్లా పోతుంది, ఈ నుంచి బస్వాపురము, ఈ నుంచి సూర్యాపేట అని సారు ఇక కథలన్నీ చెప్పిండు కదా ప్యాకేజ్ 4కు సంబంధించి. ఇగో ఇది జగదేవ్పూర్ దగ్గర నుంచి మళ్ళొక కాలువ, ఇగో ఇది జగదేవ్పూర్ దగ్గర నుంచి ఒక కాలువ, ఈ కాలువ యాడికి పోతుందో చూడరు. ఇక ఈ రెడ్ మార్క్లో వచ్చిన కాలువ. ఇగో ఇగో ఇది కేసీఆర్ ఫామ్ హౌస్. ఇగో కేసీఆర్ ఫామ్ హౌస్ గోడగిది. ఇగో కేసీఆర్ ఫామ్లకు పోయేటువంటి పంపులు ఇగో గిన్నెలో ఉంటాయి. ఇగో గీడికి తెచ్చిండు సార్ ఆ కాలువ, చూసుకోరు. ఇగో ఈడికి తెచ్చిండు ఆ కాలువ. ఈ భూములు కూడా, ఈ భూములు ఇవి ఉత్తగానే మార్క్ చేసిన గీతలు కాదు, ఇగో ఉంది కాలువలు తొవ్విరు ఆల్రెడీ, తొవ్వి తయారు పెట్టిరు సార్వార్లు. ఈ నీళ్ల ద్వారా అంటే వస్తే కేసీఆర్కు ఇటు కొండపోచమ్మ నుంచి నీళ్ళు వస్తాయి. ఒకవేళ ఇక్కడి నుంచి నీళ్ళు రాని పరిస్థితి ఉంటే ఇగో ఇళ్ళకే నీళ్ళు వస్తాయి. మళ్ళా ఏది ఇటు బస్వాపురం గంధమాల పోయే రూట్లలోంచి ఈ నీళ్ళు వస్తాయి అన్నట్టు. మరి కేసీఆర్ కోసం చేసినటువంటి కార్యక్రమం కాదా ఇది? ఇక్కడ ఇప్పుడు అందరు వరి కోతలు పెట్టిర్రు, వరి కోతలు అయిపోయినాయి, ఇప్పుడు పంటలు ఎక్కడ లేవు. కేసీఆర్ ఫామ్ హౌస్లో మాత్రమే పంటలు ఉన్నాయి. ఇప్పుడు ఈ పంటలను తొలి ఎకరాన్ని బారించడం కేసీఆర్ చిన్నజీయర్ స్వామికి చెప్పినటువంటి మాట ఏంటంటే, కాళేశ్వరం తొలి ఎకరం నీ ఫామ్ హౌస్లోనే వారాలి, నువ్వు ఏం చేస్తావో చేయమంటే సార్ కట్టిన ఉపాయం ఇది. ఇది చిన్నజీయరు కేసీఆర్ ఆడినటువంటి డ్రామా ఇది. ఇప్పుడు ఈ కేసీఆర్ ఫామ్ హౌస్లో తొలి ఎకరాన్ని పారించబోతా ఉన్నారు వీళ్ళంతా. అందుకోసం కొండపోచమ్మ టెంపుల్ దగ్గర ఓ యాగం చేయబోతా ఉన్నారు చిన్నజీయర్ స్వామితోటి. సో ఇగో ఈ ప్రజలకు ఇండ్లు బర్రు గొర్రెలు అని చెప్పి, ఇగో ఎర్రవల్లి ప్రజలకు ఈడ ఇండ్లు బర్రెలు గొర్రెలు అని చెప్పి వీళ్ళని మభ్యపెట్టి వీళ్ళు రేపు పొద్దుగాల తిరగబడతారని చెప్పి ఉద్దేశంతో వాళ్ళని జోకొట్టిన తర్వాతనే ఇగో ఇక్కడ ఈ చెక్ డ్యాములు ముందే కట్టేసిండు. చెక్ డ్యాములు ముందు కట్టి ఇగో ఈ నీళ్ళని ఎత్తుకపోయేటువంటి ఉపాయం నిన్న కేసీఆర్ ఆయనతో మాట్లాడినటువంటి మాట. ఎవరితో? చేబర్తి సర్పంచ్ అశోక్తో మాట్లాడి ఇగో ఈ చెరువు నింపుతున్నాం, ఈ చెరువు నుంచి ఇట్లా ఈ చెరువు నింపుతున్న సంగతి చెప్పిండు. కానీ ఫామ్ హౌస్లోకి తొలి వాటర్ వస్తున్న మాట మాత్రం కేసీఆర్ ఇక్కడ మాట్లాడలే. ఆ తర్వాత తాను ప్రగతి ఏది ఈ కార్యక్రమాలు పెట్టిండు కదా, గ్రామజ్యోతి అనే కార్యక్రమంలో ఇక్కడికి ఏది కాళేశ్వరం నీళ్లు తెస్తున్నా అన్న మాట చెప్పలే. గ్రామజ్యోతి అయిపోయి ప్రజలంతా తనకు లొంగిపోయిన తర్వాత మన కాళేశ్వరం నీళ్ళు వస్తున్నాయని చెప్పిండు. చెప్పిన ఆ బయట్లు కూడా ఉన్నాయి, ఎవరికైనా డౌట్ ఉంటే మేము చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఇగో ఇదేమో దాదాపు 1500 ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్. ఇగో దాంట్లో కేసీఆర్ ల్యాండ్ ఎంత కనిపిస్తుంది చూసిరా. ఇక దీన్ని బట్టి కేసీఆర్ ల్యాండ్ ఎంత ఉందో మీరు ఒక్కసారి అర్థం చేసుకోరు. ఇక చేబర్తి చెరువు ఎంత ఉంటుంది మనోజ్? ఇది 120 ఎకర్స్ ఉంటుంది చేబర్తి చెరువు దాదాపుగా. ఇగో చేబర్తి చెరువు 120 ఎకరాలు ఉంటుంది. దాని సైజు ఇగో ఈ రెడ్ మార్క్ ఉన్నటువంటి సైజు చూసుకోరి. కేసీఆర్ ఫామ్ హౌస్ ఎంత ఉందనేది మీకే అర్థమైపోతుంది. అర్థమైందా? కేసీఆర్ ఫామ్ హౌస్లోకి ఇటు గంధమల్ల రిజర్వాయర్కు పోయేటువంటి వాటర్ తెచ్చుకుంటాడు, ఇటు కొండపోచమ్మ ప్రాజెక్ట్ నుంచి వాటర్ తెచ్చుకుంటా ఉన్నాడు. ఆ బస్వాపూర్ ప్రాజెక్టు గంధమాల నుంచి మళ్ళీ బస్వాపూర్కు ఉంది. ఈ గంధమాల నుంచి బస్వాపూర్ పోతుంది. ఈ ప్రాజెక్టులోంచి ఇటు తన ఫామ్ హౌస్కు నీళ్ళు, ఇక్కడి నుంచి ఈ ప్రాజెక్టుకు నీళ్ళు. సో తెలంగాణ ప్రజలారా ఇప్పుడు చెప్పండి, లైట్స్ ఆన్ చేయి. ఇప్పుడు చెప్పండి కేసీఆర్ ఏం చేస్తా ఉన్నాడు, ఎవరి కోసం చేస్తా ఉన్నాడు? ఇవన్నీ కేసీఆర్ చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇవి నిజంగా పేద ప్రజల కోసం చేస్తున్నటువంటి ఏనా కావా? మీరు ఒకసారి చూసుకుంటే నా